హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కస్టర్డ్ పౌడర్తో ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రతిసారి ఐస్ క్రీమ్ కోసం పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 1.5 కప్పు ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ తీసుకోండి. ఇలా ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ తీసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు అనేది మరిగేలోపు మనం వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒక్క చిన్న ప్యాకెట్ తీసుకొస్తే 3 to 4 times వరకు హ్యాపీగా మనం ఐస్ క్రీమ్ అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీంట్లోకి హాఫ్ కప్పు మిల్క్ వేసుకొని మనకు కస్టర్డ్ పౌడర్ అనేది మిల్క్లో కలుస్తూ ఎలాంటి లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మనకు మొత్తం అనేది లిక్విడ్ స్టేజ్లోకి రావాలండి. ఇలా బాగా కలుపుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టుకొని ముందుగా మరిగించుకున్న పాలను చూడండి. ఇలా లో ఫ్లేమ్లో మరిగిస్తున్నాం కదా, ఒక 10% వరకు బాగా మరిగిపోయాయి. ఇలా పాలు అనేది బాగా మరుగుతున్నప్పుడు ఒక చిన్న కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ షుగర్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెర అనేది బాగా కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇలా పాలను మరిగించుకోవాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మరొకసారి లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకొని ఆ పాలలోకి వేసుకోవాలి. ఇలా పాలలో కస్టర్డ్ మిల్క్ వేసేటప్పుడు ఒక బౌల్తో వేస్తూ ఒక చేతితో గరిటెతో కలపండి. ఇలా కలపడం వల్ల మనకు ఉండలేమీ లేకుండా లిక్విడ్ స్టేజ్లో వస్తుంది. మనం ఇక్కడ కస్టర్డ్ మిల్క్ వేయగానే పాలు అనేది చిక్కబడుతూ దగ్గర పడతాయి కదండి. ఇలా మధ్య మధ్యలో కలపడం వల్ల ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ అవుతుంది. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మనం చిక్కబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూడండి, చక్కగా చిక్కగా అయిపోయింది. ఇలా మనకు దగ్గర పడుతున్నప్పుడు కలుపుతూనే ఉండాలి. బాగా దగ్గర పడుతున్న తర్వాత ఇలా క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని చల్లారేంత వరకు మధ్య మధ్యలో ఇలా కదుపుతూనే ఉండాలి. ఇలా మనం కలపకుండా అలానే వదిలేసినట్టయితే ముద్దగా అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలిపితే క్రీమీ టెక్స్చర్గా వస్తుంది. ఇలా చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చింది చూడండి. ఇలా వచ్చిన దీన్నంతా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కలుపుకున్న ఈ క్రీమ్నంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ని తీసుకోండి. మీకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే అదే తీసుకోండి, లేకపోతే పాల మీద మీగడైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పాల మీద మరిగించుకున్న మీగడని అయితే తీసుకున్నాను. ఇది ఒక 2 to 3 days store అయినది మాత్రమే తీసుకోండి. చాలా రోజులదైతే ఐస్ క్రీమ్ టేస్ట్ అంతా పోతుందండి. ఈ క్రీమ్ కూడా వేసుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ ఒక 2 మినిట్స్ బాగా మిక్సీ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ చేసుకోవడం వల్ల మనకి చక్కగా ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఐస్ క్రీమ్కి ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్ అండి. ఇలా రెడీ అయిపోయిన ఈ ఐస్ క్రీమ్ని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ వరకు వేసుకోండి. ఇలా హాఫ్ వరకు వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను కొన్ని టూటీ ఫ్రూటీస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర టూటీ ఫ్రూటీస్ లేకపోతే సన్నగా తరుక్కున్న డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. ఇవి వేసుకున్నాక మిగిలిన ఐస్ క్రీమ్ని మొత్తం కూడా వేసుకొని పైన గార్నిష్ కోసం కొద్దిగా టూటీ ఫ్రూటీని వేసుకొని మూత కవర్ చేసుకొని ఒక 6 to 8 hours minimum deep ఫ్రీజర్లో ఉంచుకోవాలి. నేనైతే ఒక హోల్ నైట్ మొత్తం ఉంచానండి. వన్ నైట్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా గట్టిగా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన దాన్ని మనం ఇంకా ఒక గుంట గరిట తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో యమ్మీ అయిన కస్టర్డ్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ బాగా తినాలనిపిస్తుంది కదా, అలా తినాలన్న ప్రతిసారి పార్లర్కి వెళ్లకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా, మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకొని ఒక్కసారి రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ని 3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా బౌల్లో రెడీ చేసుకొని దాంట్లో కొద్దిగా టూటీ ఫ్రూటీ వేసి పిల్లలకి ఇచ్చారంటే బయటిదా ఇంట్లోదా అని కూడా గుర్తుపట్టలేరు, టేస్ట్ అంత బాగుంటుంది. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.